జాతకంలో బుధుడు బలహీనమైనటువంటి స్థితిలో ఉంటే ఏం జరుగుతుంది చూద్దాం. జాతకుడు బలహీనమైనటువంటి బుధుడు బలహీనమైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు పుట్టినప్పుడు ఆ నడిచే దశ బుధుడికి సంబంధించినటువంటి దశ అంతర్దశ నడిచే నడిచేటప్పుడు ఇబ్బంది కలుగుతుంది. కమ్యూనికేషన్కి కారకుడు బుధుడు, తెలివితేటల కారకుడు, జ్ఞాపక శక్తి కారకుడు, చదువుకి కారకుడు, లెక్కలకి కారకుడు, వ్యాపారం బాగా చేయడా చేసేదానికి కారకుడు, చురుగ్గా ఉత్సాహంగా ఉండడానికి కారకుడు. కమ్యూనికేషన్ అంటే వ్యక్తులు వీరి యొక్క భావాలను సరిగా వ్యక్తపరచలేరు. బలహీనమైన స్థితిలో బుధుడు జాతకంలో ఉన్నప్పుడు వీళ్ళ మనసులో ఉన్నటువంటి భావాన్ని ముందు పెట్టలేరు, వ్యక్తీకరించలేరు. మాట తడబడటం, ఇతరుల ఇతరులతో మాట్లాడడానికి ఇబ్బంది పడడం, జ్ఞాపక శక్తి తగ్గడం, విషయాన్ని సరిగ్గా గుర్తుంచుకోలేకపోవడం, ఏకాగ్రతా లోపం, చదువులో వెనకబాటుతనంగా ఉండడం, చదివింది గుర్తు లేకపోవడం, అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. బుధుడు బలహీనంగా ఉంటే నరాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడతాయి. చర్మ వ్యాధులు, శ్వాస ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు రావచ్చు. మానసిక ఒత్తిడి ఉంటుంది, డిప్రెషను, ఉద్యోగంలో ముఖ్యంగా వ్యాపారంలో పెట్టుబడికి సరైనటువంటి లాభం లేకపోవడం, నష్టాల్లో ఉండడం, ఈ విధమైన స్థితులు కలిగిస్తాడు బుధుడు. జాతకంలో చూపించుకుని ఒకసారి జాతకం చూపించుకుని సరైనటువంటి రెమెడీలు పాటించుకుని తగిన దానికి తగినటువంటి రీతిగా పరిష్కారాలు, జపం, హోమం ఇవన్నీ చేసుకోవడం మంచిది. అలాగే స్వయంగా కొన్ని మీరు చేసుకునేవి పచ్చని ఆకులతో బుధుడికి బుధవారం రోజు పూజ చేయడం మంచిది. బుధవార నియమాలు పాటించడం మంచిది. బుధుడి యొక్క మంత్రాన్ని చదువుకోవడం మంచిది. పచ్చని వస్తువులు దానంగా ఇవ్వండి. ఇవి చేసుకోవడం ద్వారా కొంతలో కొంత బుధుడికి సంబంధించినటువంటి ఇటువంటి పీడలన్నీ కూడా నివారణ అవుతాయి.